మొన్న పెద్ద ఆయన వచ్చినాడు ఈ ఊరికి కాన్వాస్ కు. ఎవరా పెద్ద ఆయన? నంద్యాల వరదరాజులరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, నాకు గురువర్యులు, నాకు గురువర్యులు పెద్ద ఆయన. వీడికి వచ్చినాడు, నోరు తెరిచింది అబద్ధాలు మాట్లాడినాడు ఇక్కడంతా. ఏంది ఆయన చెప్పిన అబద్ధాలు తెలిసినా? కొర్రపాడుకు నీళ్లు లేకపోతే నీళ్లు ఆయన తెప్పించినాడంట. మరి రాజశేఖర రెడ్డి ఏం తెప్పించినాడు అని అడుగుతా ఉన్నా నేను. రాజశేఖర రెడ్డి ఏం తెప్పించినాడు అని అడుగుతా ఉన్నా. వరదరాజులరెడ్డి కాదు కొర్రపాడుకు నీళ్లు తెప్పించింది, కొర్రపాడుకు నీళ్లు ఇచ్చింది వైఎస్ఆర్, నీళ్లు ఇయ్యమని అడిగి సాధించింది కొర్రపాడు నారాయణ రెడ్డి. కొర్రపాడు నారాయణ రెడ్డి అన్న ఆ మనిషి కొర్రపాడు నారాయణ రెడ్డి అన్న మన మధ్య లేకపోయినప్పటికీ, స్వర్గస్థుడైనప్పటికీ కూడా మీకు చేసిన మేలును మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతా ఉన్నా వరదరాజులరెడ్డి గారిని, నువ్వు కొర్రపాడుకు నీళ్లు ఇచ్చినా అంటున్నావే, రాజశేఖర రెడ్డి ద్వారా ఒక్క మాట అడుగుతా, సమాధానం చెప్పు. కొర్రపాడు నారాయణ రెడ్డి అన్న రాజశేఖర రెడ్డి కోసం ఎంతో సేవ చేసినాడు, ఆయన పట్ల అమితమైన ప్రేమ కలిగి ఉన్నాడు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే టికెట్ నాకు కూడా కావాలని చెప్పి నారాయణ రెడ్డి అన్న జగన్మోహన్ రెడ్డిని అడిగితే జగన్ పిలిచి, లేదన్నా ఈ వయసులో నీకు అవసరం లేదు, నువ్వు విశ్రాంతి తీసుకో, ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇస్తా ఉన్నాం, ప్రసాద్ రెడ్డిని గెలిపించంటే మారు మాట్లాడకుండా పులివెందుల నుంచి నా ఇంటికి వచ్చి జగన్ ఇట్లా చెప్పినాడెప్పి మనస్ఫూర్తిగా నిన్ను ఆశీర్వదిస్తా ఉన్నా, నిన్ను ఎమ్మెల్యేగా చేస్తా అని పార్టీకి కట్టుబడిన మనిషి. అట్లాంటి మనిషి వైఎస్ఆర్ వెల్లాలకొస్తే, రాజశేఖర రెడ్డి పులివెందుల ప్రొద్దుటూరు తాలూకాకు వచ్చి వెల్లాలకొస్తే కొర్రపాడు నారాయణ రెడ్డిని పోయి రాజశేఖర రెడ్డిని అడిగి మీరు ఒక్కసారి కొర్రపాడు గ్రామాన్ని సందర్శించి నా ఇంటికి రావాలని ఇన్వైట్ చేస్తే తప్పకుండా వస్తా నారాయణ రెడ్డి అని చెప్పితే, నారాయణ రెడ్డి ఉద్దేశం రాజశేఖర రెడ్డి కొర్రపాడు లేకొస్తే ముఖ్యమంత్రిగా ఈ ఊరు బాగుపడుతుంది, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, నాలుగు వరాలు కోరొచ్చు, ఆయన వరాలు ఇస్తాడని చెప్పి అడిగితే ఈ పెద్ద మనిషి రాజశేఖర రెడ్డి దగ్గరికి పోయి నారాయణ రెడ్డి ఇంటికి పోవద్దు కొర్రపాడు అని చెప్పి ఆపే ప్రయత్నం చేసినాడు ఈ పెద్ద మనిషి. రాజశేఖర రెడ్డిని కొర్రపాడుకు రానియకుండా ఆపిన నీవు రాజశేఖర రెడ్డి చెప్పి కొర్రపాడుకు నీళ్లు తెప్పించినామంటే మా చెవులో ఫ్లవర్స్ ఏం పెట్టుకోలే, చెవులో పూలేం పెట్టుకోలే. ఈ ఊరికి నీళ్లు ఇచ్చింది రాజశేఖర రెడ్డి, నీళ్లు ఇప్పించింది కొర్రపాడు నారాయణ రెడ్డి అన్న. గోపవరానికి మాత్రము కొర్రపాడుకుండే లైన్ సపరేట్ చేసి మా దొరసానిపల్లి నుంచి మీ ఊరికి నీళ్లు ఇస్తా ఉన్నాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా నేను, ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, పెరిగిన జనాభా ప్రకారం కొర్రపాడు గ్రామానికి నీటి ఎద్దడి ఉంది. ఆ లైన్ ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా కూడా నీళ్లు లీక్ కావడము, పైపులు పగిలిపోవడము, నీళ్ల సమస్య ఉంది. మీకు మాట ఇస్తా ఉన్నా, ఎనభై లక్షల రూపాయలతో సపరేట్ కొర్రపాడుకి వేరే లైన్ తీసుకొచ్చి నీళ్లు ఇచ్చేదానికి పని శాంక్షన్ చేయించినాం.
శాంక్షన్ చేయించినాం. అయితే టెండర్ జరగకపోవడం, ఎవరు టెండర్ వేయకపోవడం వల్ల ఆలస్యం అయితే ఎన్నికల కమిషన్ నిబంధనలు అడ్డం వస్తే ఆగిపోయింది. ఈ పదమూడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్ నాలుగో తారీఖు తర్వాత ఆ ఎనభై లక్షల కోటి రూపాయల పనిని టెండర్ వదిలి మీకు నీళ్లు తెప్పించే కార్యక్రమం మీ బిడ్డ రాచమల్లు చేయగలుగుతాడు. ఈ ఎలక్షన్ తర్వాత కొర్రపాడు గ్రామస్తులకు మాట ఇస్తా ఉన్నా, ఈ ఎలక్షన్ తర్వాత ఎన్నికలైన తర్వాత ప్రభుత్వం వచ్చినా రాకపోయినా, నేను గెలిచినా ఓడినా, ఏది ఏమి జరిగినా కొర్రపాడు గ్రామస్తుల పట్ల నాకుండే ప్రేమ చేత నీటి సమస్యను అవసరమైతే నా సొంత డబ్బులతో అయినా పరిష్కరిస్తా. నీటి సమస్య లేకుండా చేయగలుగుతా. కొర్రపాడు గ్రామస్తుల హృదయాలలో చిరస్థాయిగా నిలబడే ప్రయత్నం నీళ్లు ఇస్తానని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా. మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి అడిగినారు. ఇప్పుడుండే నీళ్ల ప్రకారం అయితే మినరల్ వాటర్ ప్లాంట్ ఇస్తే నీళ్లు తక్కువ వస్తాయని చెప్పి ఆపినాం. ఈ కొత్త లైన్ తీసుకొచ్చిన తర్వాత ఒక్కటేమిటి ప్రజలారా, కొర్రపాడు గ్రామానికి రెండు మినరల్ వాటర్ ప్లాంట్ కూడా శాంక్షన్ చేస్తాం. ముస్లిం సోదరులు వచ్చి మమ్మల్ని అడిగితే, ముస్లిం సోదరులు ఇక్కడ ఎక్కువగా ఉన్నారు అని అడిగితే వారి మసీదు నిర్మాణానికి ఎమ్మెల్యే కోట అయిన నా డబ్బుల నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి మసీదు నిర్మాణాన్ని చేపడతా ఉన్నాం. మేము ముస్లింల కోసం, ముస్లిం సోదరుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సేవ చేస్తా ఉంటే రాజశేఖర రెడ్డి గారు వారికి పేదవారని చెప్పి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఈ కూటమి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి రేపు ఎన్నికలైపోయిన తర్వాత కూటమి గెలిస్తే ఈ రాష్ట్రంలో ముస్లిం సోదరుల యొక్క నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పిన దుర్మార్గులు ఈ కూటమి. ఇది ముస్లిం సోదరులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముస్లిం కుటుంబాలకు చెప్తా ఉన్నా నేను, ముస్లిం మహిళామణులకు కూడా చెప్తా ఉన్నా, పొరపాటున తెలుగుదేశం పార్టీ బీజేపీ అధికారంలోకి వస్తే మీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ రద్దు కాకుండా మీ బుర్కాలు కూడా నిషేధిస్తారు వాళ్ళు. హజా ఇస్తా ఉన్నా మనం లౌడ్ స్పీకర్లలో, లౌడ్ స్పీకర్లలో హజా ఇవ్వకూడదని చెప్పి దాన్ని కూడా నిషేధిస్తుంది భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ. తస్మాత్ జాగ్రత్త ముస్లిం సోదరులారా, భారతీయ జనతా పార్టీతో జతకట్టిన తెలుగుదేశం పార్టీకి ముస్లిం సోదరులు ఒక్క ఓటు కాదు కదా, తునక కూడా వారికి ఒక్క ఓటు వేయొద్దు. ముస్లిం సోదరులు పొరపాటున ఒక ఓటు వేసినా ముస్లిం సోదరుల యొక్క మత సంప్రదాయాలకు, ఆచారాలకు, వారి అభ్యున్నతికి వారి అభివృద్ధికి అడ్డుకట్టగా మిగిలిపోతుంది మీ ఓటన్న సత్యాన్ని మీరు తెలుసుకోమని సలాం చేసి చెప్తా ఉన్నా ముస్లిం సోదరులకు నేను. ఇక మేము వరదరాజరెడ్డి గారు ఎన్నో చెప్తా ఉన్నారు, నీళ్ళంటాడు ఇంకోటంటాడు. నేను అడుగుతా ఉన్నా పెద్ద మనిషిని, ఈ ఊరిలో ఎవరికైనా ఏ కులానికైనా ముస్లిం సోదరులకు మేము మసీదుకి లెక్కించినాం, మా కోట ఎమ్మెల్యే కోట, నువ్వు చేయగలిగినావా? చర్చి నిర్మాణానికి మా సొంత డబ్బులు ఇవ్వగలిగినాం, నువ్వు ఇచ్చినావా? ముస్లిం సోదరులకు బరిగల్ గ్రౌండ్కు, శ్మశానానికి, కాంపౌండ్ వాళ్ళకు నా సొంత డబ్బు పెట్టి కట్టించగలిగినా, నువ్వు ఇవ్వగలిగినావా? ఇక్కడే ముస్లిం కుటుంబం ఎక్కడో ఉంది ఈ మదలాలనే, నా దగ్గరికి వచ్చి కలిస్తే నా వాళ్ళే వాళ్ళు కలిస్తే పిల్లల పేరుతో డబ్బులేసి ఆ పాప పెళ్లి చేసుకున్నప్పుడు పెద్ద మంచి ఉద్యోగస్తుని పెళ్లి చేసుకునేదానికి కావాల్సిన డబ్బు ఆ చిన్న పాప పేరుతో నేను వేయగలిగినా, నువ్వు ఒక్క పాపకైనా మేలు చేయగలిగినావా అని అడుగుతా ఉన్నా నేను. మానవతా హృదయంతో ఏ ఒక్కరికి నువ్వు సహాయం చేయలే, నాయకత్వ లక్షణాలతో ఈ నియోజకవర్గాన్ని నువ్వు అభివృద్ధి చేయలే. నువ్వు పట్టిన జెండా తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో గాని రాష్ట్రంలో గాని ఏ ఒక్క పేద ప్రజలను ఉద్ధరించలేకపోయింది. నేను పట్టిన జెండా అదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, అదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఈ జెండా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పేద ప్రజలకు అండగా నిలబడుతుందని చెప్తా ఉన్నా. ఈ జెండానే పేద ప్రజల అభివృద్ధికి, అభ్యున్నతికి ఉపయోగపడుతుందని చెప్పి సగౌరవంగా చెప్తా ఉన్నా. నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చెప్తా ఉన్నా. ప్రొద్దుటూరు పట్టణానికి నీటి సమస్యను పరిష్కరించగలిగినాం, మంచి మార్కెట్ నిర్మించగలిగినాం, బస్టాండ్ నిర్మించగలిగినాం, పైపు లైన్.